నెల్లూరు వేదాయపాలెం సెంటర్ దగ్గర white gold bulletin private limited నూతన కార్యాలయాన్ని సింహపురి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నూతన ప్రారంభోత్సవ క్లస్టర్ మేనేజర్ ఆనంద్ బుధవారం లాంఛనంగా ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రజలు తమ అవసరాలకు తమ వద్ద బంగారాన్ని కుదువ పెట్టడం ఆనవాయితీగా వస్తుందన్నారు. కుదువ పెట్టిన బంగారాన్ని విడిపించి ఏ రోజుకు ఆ రోజు నూతన బంగారం రేట్లతో సరిపోలుస్తూ వైట్ గోల్డ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ తాకట్టు నుంచి విడిపించి సరసమైన రేట్లకు కొనుగోలు చేస్తామని తెలిపారు. ఇందుకు గాను వినియోగదారుల నుంచి సర్వీస్ ఖర్చుల కింద సాధారణ ఫీజులు వసూలు చేయబడతాయని తెలిపారు. నూతనంగా ప్రారంభించిన white gold bulletin private limited సంస్థను సింహపురి ప్రజలు సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో head of sales Mithun Shetty, cluster manager Anand, marketing manager Sunil మరియు నెల్లూరు బ్రాంచ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ భారతంలో పెద్ద మరియు నమ్మకమైన బంగారం కొనే సంస్థ. మా వైట్ గోల్డ్ వచ్చి దక్షిణ భారతంలో నాలుగు రాజ్యంలో కార్యనిర్వహిస్తుంది. కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము ఈరోజు నెల్లూరు మరియు ఒంగోలులో కొత్త శాఖలు ప్రారంభిస్తున్నాం. మన వైట్ వైట్ గోల్డ్ వచ్చేసి బంగారం కొనే కంపెనీ. ఈరోజు మా ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ఆ ధరకి మేము బంగారం కొంటాము. మనది వచ్చి ప్యూరిటీ వచ్చి జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో బంగారం శుద్ధత చెక్ చేసి ఈరోజు ఆన్లైన్ ప్రైస్ ఏముందో ఆ ప్రైస్ మేము ఇస్తాము. ఈరోజు బంగారం కొనేది కాకుండా మేము ఇప్పుడు ఎక్కడైనా బంగారం తాకట్టు పెట్టింటే దాన్ని విడిపించి ఈరోజు ఏం ప్రైస్ ఉందో ఆ ప్రైస్కి మేము కొని బ్యాలెన్స్ అమౌంట్ ఏముందో గ్రాహకులకి మేము అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాము. ఇది మా సేవలు.
ఫిజికల్ కూడా
ఫిజికల్గా తీసుకొని వస్తేను మేము తీసుకుంటాం. మరియు తాకట్టు పెట్టిన బంగారం కానీ ఏదైనా మేము గోల్డ్ కొని ఏం కస్టమర్స్కి ఏం ప్రైజ్ ఇవ్వాలో మ్యాక్సిమం ప్రైస్ మేము ఇస్తాం.
German sir.
మాది వచ్చి జర్మన్ స్పెక్ట్రోమీటర్ మెషిన్ ఉంది. దాంట్లో మేము ప్యూరిటీ చెక్ చేస్తాం. ప్యూరిటీ చెక్ చేసి ఆ ప్యూరిటీ బట్టి కస్టమర్స్కి బెస్ట్ ప్రైస్ మేము ఇస్తాము. తర్వాత with in thirty minutes customer అకౌంట్లో వాళ్ళ డబ్బులు పడుతుంది. ఉంటే nine one six full price మేము తీసుకుంటాము. దాంట్లో ఏమి డిడక్షన్స్ ఏమి ఉండదు సార్.
పర్సంటేజ్ మీ కంపెనీ ఎంత తీసుకుంటారు?
మాది సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం సార్. అది వదిలేసి వేరే ఏమి ఛార్జెస్ పర్సెంటేజ్ తీసేది కానీ ఏది ఉండదు.
టెన్ గ్రామ్స్కి ఎంత ఉంటుంది మినిమం?
టెన్ గ్రామ్స్ అంటే టెన్ గ్రామ్స్ మేము తీసుకుంటాం సార్. దాంట్లో ఏం డిడక్షన్స్ ఏమి ఉండదు.